அன்னமய ஜி ரைல்வேடூர் நியோஜவர்கம் புல்லம்பேட்டா மண்டலம் பெரியவரம் கிராமத்து சர்வே நம்பர் நாலு வந்த இரவை ஆறுல உன்ன స్మశాన భూమికి ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన హద్దురాళ్లను ధ్వంసం చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని బీజేపీ మండల అధ్యక్షుడు మనోహర్ రెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు పులపుత్తూరు రామసుబ్బారెడ్డి బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసులు అప్పయ్య రాజుపేట గ్రామస్తులు శివరామరాజు రామచంద్రరాజు రాజు కృష్ణం రాజు మరియు గణపతి రాజు పులంపేట ఎస్ఐకి మరియు ఎంఆర్ఓకు ఫిర్యాదు చేయడం జరిగింది దాన్ని స్వాధీనం చేసుకొని సర్వే హద్దులు ఏర్పరిచారు కానీ ఈరోజు చాంద్ బాషా అనే వ్యక్తి ప్రభుత్వం వాళ్ళు ఏర్పరిచిన హద్దుల్ని చెరిపేస్తూ అక్కడ నాటిన ఫెన్సింగ్ పోల్ను కూడా ధ్వంసం చేశారు దీని మీద మేము ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేశాము అలాగే ఎస్ఐ గారికి ఫిర్యాదు చేశాము దీని మీద మనకి మద్దతుగా ఈరోజు మన బీజేపీ పార్టీ నుండి జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీ సుబ్బారెడ్డి గారు మరియు మనోహర్ రెడ్డి గారు అలాగే మాజీ మండల అధ్యక్షులు అందరూ ఇక్కడికి వచ్చి మనకు మద్దతు తెలపడం జరిగింది అందరికీ నమస్కారం ఈరోజు పెరియవరం పొలంపేట మండలం పెరియవరం రెవెన్యూ గ్రామంలో అపారా అపార రాజుపేట సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై ఆరులో రెండు ఎకరాల ఐదు సెంట్లను శ్మశాన భూమిగా గుర్తించి రెవెన్యూ వారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇద్దరు కూడా అక్కడ పరిష్కరించి సర్వేరాళ్ళను నాటడం జరిగింది ఆ సర్వే రాళ్ళను ఇక్కడ అక్రమంగా ఒక వ్యక్తి దౌర్జన్యపూరితంగా తొలగించడం జరిగింది ఈ విషయాన్ని వీడియోలో వీడియో సాక్ష్యాలు ఉన్నాయి ఫోటో సాక్ష్యాలు ఉన్నాయి అయినా సరే ఇంతవరకు కొంత నిర్లక్ష్యం జరిగింది ఇప్పుడు మేము ఎస్ఐ సార్ గారిని మోహన్ సార్ గారిని కలవడం జరిగింది చూసినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు తర్వాత రెవెన్యూలో మన ఎమ్ఆర్ఓ గారిని కలిసి ఇదే విషయాన్ని ఆయనతో చర్చించాము మీరు తగాదా పరిష్కారం కోసం నాటిన సర్వేరాలను వాళ్ళు ఎలా తొలగించారు తొలగించిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో రెండవది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉన్న ఊరిలో నష్టం జరుగుతుంది రెండోది ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు కలిగించే వ్యవహారం శ్మశాన భూమి కానీ వాగు వంకలు కానీ ఈ పొరంబోగు భూములు కానీ ఆక్రమించడమే తప్పంటే ఒక వ్యక్తి అక్కడ దౌర్జన్యంగా ఆక్రమించడము బీజేపీ కార్యకర్తలు లేదా మన దీనికి కూటమికి సంబంధించిన కార్యకర్తలు పోయినా కానీ లెక్క లేకుండా మాట్లాడడం ఏం చేస్తారు దిక్కున్న చోట చెప్పుకుంటారో చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం ఈ విషయాన్ని మేము ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది మేము సాయంత్రం వరకు చెప్తున్నాము ఎందుకంటే అన్ని సాక్ష్యాధారాలు ఉన్నా కూడా వాళ్ళ పైన మనం చర్యలు తీసుకోలేదంటే ఎందుకంటే వాళ్ళు రాయి సర్వే రాయిని పెరిగిన మాట వాస్తవము వీడియోలు ఉన్నాయి సాక్ష్యాలు ఉన్నాయి పనిచేసే వాళ్ళని బెదిరించారు ఇవన్నీ ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏంది మీరు కంప్లైంట్ ఇవ్వాలి పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారు కాబట్టి అదే విషయాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది దీనిపైన ఖచ్చితంగా కూడా ఈ దౌర్జన్యం చేసే వాళ్ళకు కూడా ఒక హెచ్చరిక చెప్తున్నాము భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వము ఇలాంటి విషయాలను ఉపేక్షించేదే లేదు జాగ్రత్తగా ఉండండి మీ తప్పులేమన్నా చర్చ చేసుకోకండి కానీ అవే మళ్ళీ కంటిన్యూ చేస్తామంటే మాత్రం జాగ్రత్త ఎమ్ఆర్ఓ గారు కూడా సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తూ వినతి ఇచ్చి బయలుదేరుతున్నాము జై